అందరికీ నమస్కారము. అందరు బాగున్నారు కదా? ముందుగా అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే, అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. నేను చేసినటువంటి వీడియో నచ్చితే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, అదేవిధంగా మీకు యూస్ఫుల్గా ఉందనుకుంటే షేర్ చేయండి. ఇప్పుడు నేను చెప్పేటటువంటి వీడియో, నేను చేసేటటువంటి వీడియో కేవలము ఎవరి కోసము అంటే, నేను ఇంతేలే, నా బ్రతుకు ఇంతేలే, ఇంకా నేనేం సాధించను, నేనేం చేయలేను అని అధైర్యపడేటటువంటి మహిళల కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా కష్టాలు ఉంటాయండి. కష్టాలు లేని వాళ్ళు ఎవరు ఉండరు ఈ ప్రపంచంలో. సో కష్టాలను ఎవరైతే ఆత్మస్థైర్యంతో కష్టాలను ఇది చేస్తారో, సమస్యలు వచ్చినప్పుడు పరిష్కరించుకుంటారో అటువంటి వాళ్ళు మాత్రమే ఒక సక్సెస్ ఉమెన్గా ముందుకు రాగలుగుతారనమాట. ఎప్పుడైనా సరే, ఎవరమైనా సరే కష్టాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. ప్రతి స్త్రీకి, ఒక్కొక్క స్త్రీకి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది. సో వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం మనపై మనకు నమ్మకం పెట్టుకుని ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. ప్రతి మహిళ కూడా ఏదో ఒక పని చేస్తూ ఉండాలి. చేస్తూ తనకు తానుగా తనపై తనకు నమ్మకం కలిగేటట్టు ఆత్మస్థైర్యంతో ముందుకు కొనసాగాలి. చాలామంది ఉన్నారు, మదర్ తెరిసా ఉంది, జీజాబాయి ఉంది, చాలామంది ఉన్నారు మనకు ఆదర్శంగా. అయితే ఇప్పుడు నేను చెప్పేటటువంటి విషయం ఏంటంటే, చాలామంది స్టేటస్లు చూస్తాం, ఈవెన్ స్టూడెంట్స్ కానీ ఎవరైనా సరే చాలా అసలు బాధాకరమైనటువంటి స్టేటస్లు పెడతారు. ఎవ్వరు కూడా అంటే ఓకే స్టేటస్ పెట్టినా పర్వాలేదు, కానీ మనం ఆ స్థితిలో ఉన్నామని ఎప్పుడు అనుకోకూడదు అనమాట. ఎందుకంటే మనమే సాధిస్తాం, మనం కాకపోతే ఇంకెవరు సాధిస్తారు. సో ఆత్మవిశ్వాసంతో ఉండాలి. ఇంకా ఒకప్పుడు ఆడపిల్లలు అంటే అసలు గొడ్లగింజేసి చంపేటటువంటి కాలం నుంచి మనం ఇప్పుడు ఆడపిల్లని అన్నింటి లోపల ఎదుగుతుంది, అన్నింటినీ సాధిస్తుంది అనేటటువంటి కాలానికి వచ్చాము. దయచేసి ఎవ్వరు కూడా ఆడపిల్లని చిన్న చూపు చూడకండి. ఉదాహరణ చెప్తాను. అంటే మనం సక్సెస్ ఏ విధంగా సాధించాలి, కష్టాలను ఏ విధంగా ఎదుర్కోవాలంటే, ఇప్పుడు నేను ఒక ఉమెన్గా సక్సెస్ సాధించానని చెప్పుకుంటాను. ఎందుకంటే నేను చాలా రోజుల తర్వాత జాబ్ సంపాదించాను. అసలు జాబ్ వస్తుందా లేదా, నేను జాబ్ అసలు గవర్నమెంట్ టీచర్స్ని చూసి అనుకునేది, గవర్నమెంట్ జాబర్స్ని చూసి అసలు ఈ జన్మకు నాకు జాబ్ వస్తుందా అని చాలా ఫీల్ అయ్యేదాన్ని అనమాట. సో మనం అనుకుంటే దేన్నైనా కూడా మనము సాధిస్తాము. అంతెందుకు, ఇప్పుడు మా పేరెంట్స్కి ముగ్గురం ఆడపిల్లలమే. అయితే అప్పటి కాలంలో ఆడపిల్ల అంటే చాలా చిన్న చూపు ఉండేదన్నమాట. ఈవెన్ మా నాన్న అనేవాళ్ళు, నీకు ముగ్గురు ఆడపిల్లలు అసలు ఎట్లా పోషిస్తావు, ఎట్లా పెళ్ళిళ్ళు చేస్తావు అని చెప్పి చాలా చిన్న చూపు చూశారు మా నాన్నని. అయితే మా ఇద్దరు అక్కల కన్నా ముందు ఒక అబ్బాయి పుట్టి చనిపోయాడట. సో మా ఇద్దరు అక్కల తర్వాత మళ్ళీ బాబు పుడతారేమని చూశారు, కానీ మళ్ళీ నేనే పుట్టాను.
మళ్ళీ ఆడపిల్లని పుట్టడం వల్ల మా నాన్నమ్మ కనీసం చూడడానికి కూడా రాలేదంట. మళ్ళీ ఆడపిల్లనే పుట్టింది కదా అని చెప్పి చూడడానికి కూడా రాలేదంట. అలాంటి స్థితి నుంచి ఇప్పుడు ఒక మంచి జాబ్ సంపాదించి నేను సంపాదించేటటువంటి స్థాయిలో నేను ఈరోజు ఉన్నానన్నమాట. అంతేకాదు, ఎప్పుడైనా సరే ఆడపిల్లని తక్కువ అంచనా వేయకండి. అదేవిధంగా ఎవరైతే మా నాన్నను మా అమ్మను హేళన చేశారో వాళ్ళందరూ కూడా బుద్ధి చెప్పేటట్టు మేము ముగ్గురం ఆడపిల్లం కలిసి పనిచేసి మా పేరెంట్స్కి ఇల్లు కట్టించాము. అదేవిధంగా అంతెందుకు ఇప్పుడు చాలామంది హేళన చేశారు, మీకు ముగ్గురు ఆడపిల్లలే, మీకు చనిపోతే ముందల ఏమంటారు కర్మ చేసేవాళ్ళు లేరు అని చెప్పి హేళన చేసినటువంటి సమయాలు కూడా ఉన్నాయి. అలాంటి సమయంలో నేనే ముందుకొచ్చి వాళ్ళకు ముందల నడవడం జరిగింది. సో ఎవ్వరు కూడా ఎవ్వరు ఆడపిల్లల్ని తక్కువ అంచనా వేయకండి. చాలా సమస్యలు వస్తుంటాయి. అంటే ముఖ్యంగా మేము చాలా పేదరికాన్ని కూడా అనుభవించాము. ఆ పేదరికం నుంచి ఇప్పుడు ఒక మానవుడు అన్నాడు, ఏమన్నాడంటే ఒక మహానుభావుడు అన్నాడు, భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు పేదరికంలో పుట్టి పేదరికంలో పెరిగి పేదరికంలో మరణిస్తున్నారు అని చెప్పి. అది నిజం. ఓకే, పేదరికంలోనే పుట్టాము, పెరిగాము, కానీ పేదరికంలో చనిపోవద్దు. ఎందుకంటే దేవుడు మనకు మంచి మార్గాన్ని చూపిస్తున్నాడు. సో శక్తిని ఇస్తున్నాడు, మనకు శక్తిని ఇస్తున్నాడు, మంచి జ్ఞానాన్ని ఇచ్చాడు. కాబట్టి ఎలాగైనా సరే చదువుకోవాలని చెప్పి పట్టుబట్టి చదువుకోవడం, మంచిగా చదువుకొని జాబ్ సంపాదించడం జరిగింది. సో అంటే ఈ జాబ్ వెనకాల నేను సక్సెస్ కావడానికి చాలా కష్టాలు, అసలు కష్టాలు ఉన్నాయి, కన్నీళ్ళు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో అన్నిటినీ సాధించి ఈరోజు నేను ఒక సంస్కృతం టీచర్గా జాబ్ చేయడం జరుగుతుంది. ఇంకా నేను బీఎడ్ చేసేటప్పుడు అయితే <clears throat> మా బాబు చాలా చిన్నగా ఉన్నాడు, 25 డేస్ అంతే. ఎగ్జామ్స్ రాసేటప్పుడు డైలీ మా ఊరు నుండి 200 కిలోమీటర్స్ అనమాట. డైలీ అప్ అండ్ డౌన్ చేస్తూ చిన్న బాబుని ఇలా పట్టుకొని ఎగ్జామ్ సెంటర్కి పోయి ఎగ్జామ్ రాసి మళ్ళీ బయటకు వచ్చేసరికి బాబు చాలా ఏడ్చేవాడు. అయిపోయిందా? ఏ నువ్వు నేనేం పోయా.